నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. SC వర్గీకరణ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు కత్తి మీద సాములాగా మారింది. ప్రస్తుతం ఈ వర్గీకరణపై అధ్యయనం జరిపేందుకు ఆంధ్రప్రదేశ్లో ఒక కమిటీని నిర్వహించగా, తెలంగాణలో అన్ని వర్గాల నుంచి వినతులు, అభ్యంతరాలు పరిశీలించేందుకు జస్టిస్ అఖ్తర్ నేతృత్వంలోని ఏకసభ్య కమిటీ విచారణ జరుపుతోంది. ఈ రెండు కమిటీలు ఇచ్చే నివేదిక ఆధారంగా ఎస్సీ వర్గీకరణ ఉండనుంది. అయితే తమకు అన్యాయం జరుగుతోందని మూడు దశాబ్దాలుగా పోరాటం జరుపుతున్న మాదిగల డిమాండ్ ఈ వర్గీకరణతో నెరవేరుతుందా, లేక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల సంవత్సరంలో అమలైనట్లు మళ్ళీ అన్యాయమే దిక్కవుతుందా? అసలు ఈ డిమాండ్ ఎప్పటిది? ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు అలుపెరుగని పోరాటానికి కారణమేంటి? ఏ ఏ ప్రాంతాలలో మాదిగలు ఎక్కువ ఉన్నారు? ఎక్కడెక్కడ మాల సామాజిక వర్గం ఎక్కువ ఉంది? ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ చూద్దాం. బీసీ కులాల్లో వర్గీకరణ ఉన్నట్టుగానే షెడ్యూల్ కులాలను ఏ, బి, సి, డి గ్రూపులుగా వర్గీకరించాలనే డిమాండ్తో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఈదుమూడు గ్రామంలో మొదలైన ఉద్యమం ఆ తర్వాత ఐదారేళ్లలోనే రాష్ట్రమంతా విస్తరించింది. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన ఎంఆర్పిఎస్ ఇప్పటికీ వర్గీకరణ కోసం పట్టుపడుతుండగా, రాష్ట్ర విభజనతో పాటు చట్టపరమైన, న్యాయపరమైన, సాంకేతికమైన అనేక పరిణామాల వల్ల ఈ అంశం ఈనాటికి ఎటూ తేలకుండానే మిగిలిపోయింది. అసలు వర్గీకరణ దేనికోసం? అవిభాజిత ఆంధ్రప్రదేశ్లోనే వర్గీకరణ డిమాండ్ ఊపందుకుంది. అప్పట్లో మొత్తం యాభై తొమ్మిది కులాలు షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్నాయి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది ఉండగా, వీరిలో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది మంది కాగా, మాలలు యాభై ఐదు లక్షల డెబ్బై వేల రెండు వందల నలభై నాలుగు మంది. అంటే మాదిగల జనాభా మాల కన్నా దాదాపు పదకొండు పాయింట్ మూడు లక్షలు ఎక్కువ అన్నమాట. మొత్తం ఎస్సీ జనాభాలో ఈ రెండు కులాల జనాభానే ఎనభై శాతం వరకు ఉండొచ్చుననేది ఓ అంచనా. మిగతా యాభై ఏడు కులాలలో పెద్ద సంఖ్య రెల్లి కులానిది. వీరు మూడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎక్కువగా ఉంటారు. వృత్తిరీత్యా చూసినప్పుడు మాదిగలది చర్మకార వృత్తి. రెల్లి కులస్తులు ఒకప్పుడు మలాన్ని ఎత్తిపోస్తుండేవారు. అయితే ఈ కులాలన్నీ కూడా ఊరవతల వెలివాడలో నివసించేవి. సమాజంలో దారుణమైన అణచివేతను, అంటరానితనాన్ని, వివక్షతను అనుభవించినవి. నేటికి అట్టడుగు స్థాయిలో మిగిలిపోయినవి. అయినప్పటికీ ఎస్సీల్లో కూడా ఎక్కువ తక్కువలున్నాయి. ఉదాహరణకు మాదిగల్ని మాలలు తక్కువ చూస్తారు. అలాగే మాదిగలు కూడా కొన్ని ఉపకులాలు వాళ్ళను తక్కువగా చూస్తుంటారని చెప్తుంటారు. ఇక ఎస్సీలకు మొత్తంగా పదిహేను శాతం రిజర్వేషన్ కోటా ఉంది. అయితే ఈ కోటాలో మాలలు ఎక్కువగా లబ్ధి పొందుతున్నారని చర్చ నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై దశకంలోనే మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మొదలై ముఖ్యమంత్రులు మారిన ప్రతిసారి మాదిగ నేతలే వారిని కలవడం, ఈ అంశాన్ని లేవనెత్తుతూ వారికి విజ్ఞప్తులు అందజేసిన ప్రయోజనం కూడా దక్కలేదు.
అయితే మాదిగలకు రిజర్వేషన్లో అన్యాయం జరుగుతోందని గతంలో అనేక కమిషన్లు తెలిపాయి. జనాభా పరంగా మాలల కన్నా మాదిగల సంఖ్య ఎక్కువ అయినప్పటికీ విద్యా ఉద్యోగావకాశాలలో మాదిగలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నారని పంతొమ్మిది వందల తొంభై ఆరులో జస్టిస్ రామచంద్రరావు కమిషన్ తేల్చింది. అంటే రిజర్వేషన్ ద్వారా ఎస్సీలకు లభించిన ఉద్యోగాలలో దాదాపు ఎనభై శాతం మాలలకు, దాని ఉపకులాలకు వారికి దక్కగా మాదిగా దాని ఉపకులాలకు దక్కింది కేవలం సుమారు ఇరవై శాతమే. రాజకీయ రంగంలో కూడా ఈ తేడా స్పష్టంగానే ఉండేది. ఆనాటికి రాష్ట్రంలో ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఎస్సీలకు ఉండగా వాటికి ఎన్నికైన వారిలో ముప్పై మంది మాలలు కాగా మాదిగలు కేవలం తొమ్మిది మంది మాత్రమే. ఆరు పార్లమెంటు స్థానాలు ఎస్సీలకు రిజర్వ్ అయి ఉంటే వాటిలో ఒకే ఒక్క స్థానం మాదిగలకు దక్కగా మిగిలిన ఎంపీలందరూ మాలలే. జస్టిస్ రామచంద్రరావు కమిషన్ నివేదిక ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరవ తేదీన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను శాతం ఎస్సీ కోటాను విభజిస్తూ ఓ జీవోను విడుదల చేసింది. ఏ గ్రూపులో రెల్లి దాని అనుబంధ కులాలు సహా మొత్తం పన్నెండు కులాలను కలుపుతూ వారికి ఒక్క శాతం కోటాను ఇచ్చారు. వీటిని అట్టడుగు స్థానంలో ఉన్న కులాలుగా గుర్తించారు. ఇక బి గ్రూపులో మాదిగ దాని ఉపకులాల మొత్తం పద్దెనిమిది కులాలను చేరుస్తూ వారికి ఏడు శాతం కోటాను కేటాయించారు. ఇక సిలో మాల దాని ఉపకులాలు మొత్తం ఇరవై ఐదు కులాలను చేరుస్తూ వారికి ఆరు శాతం కోటా ఇచ్చారు. డిలో ఆది ఆంధ్రులతో పాటు మొత్తం నాలుగు కులాలను చేర్చి ఒక శాతం కోటాను నిర్ణయించారు. వీటిలో ఆనాటికి ఏబి గ్రూపుల కులాలు తక్కువ లబ్ధి పొందాయని, సిడి గ్రూపుల కులాలు తమ జనాభా శాతానికి మించి లబ్ధిని పొందాయని కూడా గుర్తించారు. మాల మహానాడు దీనిపై కోర్టుకు వెళ్ళింది. ఈ జీవో రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిధికి మించిందని, రాజ్యాంగ విరుద్ధమైనదని ఏపీ హైకోర్టు ప్రకటించింది. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది క్లాస్ తొమ్మిది ప్రకారం ఈ వర్గీకరణ చేయడానికి ముందు ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ కమిషన్ ని సంప్రదించాల్సి ఉంటుంది. అయితే ఈ విషయాన్ని కోర్టు వ్యాఖ్యానించింది. కానీ ప్రభుత్వం మాత్రం ఇదే మేజర్ పాలసీ మ్యాటర్ కాదు కాబట్టి అది తప్పనిసరి కాదని వాదించినా ఫలితం లేకపోవడంతో వర్గీకరణ ప్రక్రియకు అలా ఆదిలోనే హంసపాదు పడింది. ఇక ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో ఏపీ ప్రభుత్వం ఎస్సీలను వర్గీకరిస్తూ రిజర్వేషన్లు హేతుబద్ధీకరణ అనే చట్టం తీసింది. అవిభాజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఈ చట్టాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. రాష్ట్రపతి కెఆర్ నారాయణన్ ఆమోదంతో అమల్లోకి వచ్చిన ఈ చట్టంలో ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరిస్తూ వెనుకబాటుతనం, జనాభా నిష్పత్తి ప్రకారం ఆ కులాలను, కోటాలను నిర్ణయించారు. కానీ రెండు వేల నాలుగు నవంబర్లో సుప్రీంకోర్టు దీన్ని కొట్టివేయడంతో ఈ చట్టానికి మరోసారి చుక్కెదురైంది. ఎస్సీ కులాల జాబితాలో జోక్యం, పునర్వర్గీకరణ వంటివి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదని ప్రకటించింది సుప్రీంకోర్టు. దాంతో పంచాయతీ మళ్లీ మొదటికే వచ్చింది. ఆ తర్వాత ఈ ఉద్యమం అనేక మలుపులు తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వాలతో ఈ సమస్య తీరదనుకున్న మందకృష్ణ మాదిగ ఈ సమస్యను ఒక మోదీ మాత్రమే తీర్చగలరని నమ్మారు. ఆయన ఒక్కసారి మాటిస్తే ఖచ్చితంగా నెరవేర్చుతారని నమ్మారు. అందుకే కేంద్రంలోని అధికార పార్టీ బీజేపీకి దగ్గరయ్యారు. మోదీ వంటి వ్యక్తిని ఒక కులానికి సంబంధించిన మీటింగుకు హాజరయ్యేలా చేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండవ తేదీన సికింద్రాబాద్ పెరెడ్ గ్రౌండ్స్ లో జరిగిన మాదిగల విశ్వరూప మహాసభకు మోదీ హాజరయ్యారు. అదే వేదికపై నుంచి వర్గీకరణకు తాము కట్టుబడి ఉంటామని హామీ ఇచ్చారు. వర్గీకరణ జరిగే వరకు ఈ బాధ్యతను తాను తీసుకుంటానని, మందకృష్ణ మాదిగ పోరాటాన్ని ఇకపై ఒక అన్నలా తాను ముందుండి నడిపిస్తానని చెప్పారు. ఆ తర్వాత ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ మేరకు రెండు వేల నాలుగులో ఐదుగురు సభ్యులు ఇచ్చిన తీర్పును తాజాగా విస్తృత ధర్మాసనం పక్కన పెట్టింది. ఆరు ఒకటి మెజారిటీతో సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు వెలువరించింది. తాజా తీర్పును అనుసరించి ప్రభుత్వాలు దీనిపై తదుపరి మార్గదర్శకాలు రూపొందించుకోవాలని సూచించింది. దీంతో ఇప్పటికైనా తమకు న్యాయం జరిగిందని, ఇక వర్గీకరణ జరపాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాందే అని మందాకృష్ణ స్పష్టం చేశారు. అందుకు అనుగుణంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం వర్గీకరణ జరుపుతామని అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చారు. ఇందుకోసం ఇప్పుడు అన్ని పక్షాల నుంచి వినతులు ఏకసభ్య కమిటీ విచారిస్తోంది. ఈ కమిటీ ఇచ్చే నివేదికను బట్టి వర్గీకరణ జరిపే అవకాశం ఉంది. ఇక ఏపీలోనూ సుప్రీంకోర్టు తీర్పును పరిశీలించేందుకు ఓ కమిటీని ఏర్పాటు చేసింది కూటమి ప్రభుత్వం. ఈ కమిటీ నివేదికను బట్టి ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ వర్గీకరణ సైతం జనాభా దమాషా ప్రకారమే చేస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. మరి ఇప్పటికైనా ఈ వర్గీకరణతో మాలా మాదిగా వాటి ఉపకులాలకు సమన్యాయం జరుగుతుందా, లేక గతంలో లాగానే మళ్ళీ అసంతృప్తిగానే మిగిలిపోతుందా అన్నది తెలియాలంటే వేచి చూడాలి. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్కి చాలా పెద్ద సహాయంగా ఉపయోగపడుతోంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మన కలకు సాకారం అందుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ఇక ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సమస్యను వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.